ఇక్కడ మన వేదికపై ఉన్నారు డాక్టర్ మేకం మహేశ్వర్ గారు. వారు సీనియర్ సైంటిస్ట్. ఆల్రెడీ వాళ్ళు న్యూట్రిషన్, ఎన్ఏఎన్ అంటే న్యూట్రిషన్ ఇన్స్టిట్యూట్ మీకు తెలుసు. ఫైనల్గా ఆహారము, దాని మీద విలువలు, ఇవన్నిటికీ దేశం మొత్తం వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ఈవెన్ ఒక పేషెంట్లకు ఎట్లా పెట్టాలి, జైలు ఉన్న వాళ్ళకి ఎట్లా పెట్టాలి, మధ్యాహ్న భోజనం వాళ్ళకి ఎట్లా పెట్టాలి, ఎవరు ఏం తినాలి, అవన్నీ కూడా టైం టు టైం అనాలిసిస్ చేస్తారు. రకరకాలు చేస్తారు వాళ్ళు, ఎక్స్పెరిమెంట్లు కూడా చేస్తారు. సో వారు అట్లనే ఇక్కడ సీజీఆర్ కూడా వారు మన స్టార్టింగ్ నుంచి వారు అడ్వైజర్గా ఉన్నారు, అదే మెంబర్గా ఉన్నారు, అన్నిట్లో కూడా వారు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో వారిని నేను ఇప్పుడు మాట్లాడమని కోరుతున్నాను. Thank you.
సభికలో ఉన్న పెద్దలు, మిత్రులు అందరికీ నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చిన సీజీఆర్ పెద్దలు లక్ష్మారెడ్డి గారి లీలలకు ధన్యవాదాలు. సో ఇక్కడ నేను న్యూట్రిషన్ తరఫున మాట్లాడతాను. న్యూట్రిషన్ ఎట్లా కనెక్ట్ అవుతుంది విత్తనాలకు కానీ దీనికి అన్నది చాలా అవినాభావ సంబంధం ఉంటుంది న్యూట్రిషన్. ఎందుకంటే విత్తనాలు అంటే విత్తనాల నుంచే మనకు ప్రోడక్ట్స్ వస్తాయి, అంటే వస్తు ఆహార ఉత్పత్తులు అవి. విత్తనాలు లేకుండా న్యూట్రిషన్ పాసిబుల్ కాదు. అంటే న్యూట్రిషన్ తల్లి లాంటిది విత్తనాలు కానీ బాగానే. కానీ ఈ రోజుల్లో కొన్ని అబ్జర్వేషన్స్, కొన్ని మా పరిశోధన ద్వారా కానీ మా అబ్జర్వేషన్ ద్వారా కానీ తేలిన విషయం ఏమంటే, గతంలో న్యూట్రిషన్ ఇంత శాతం ఉంటాయి అనుకున్న, అంటే ఒక్కొక్క ఆహార పదార్థం ఒక రకమైన న్యూట్రిషన్ ఉంటుంటుంది. సో గతంలో ముప్పై నలభై ఏళ్ళ క్రితం న్యూట్రిషన్ శాతం ఎంతనైతే ఉండాలనో ఆహార పదార్థాలు, చాలా వరకు ఆహార పదార్థాలు అవి కాల్షియం కావచ్చు, ప్రోటీన్స్ కావచ్చు, మిగతావి కావచ్చు, మైక్రోన్యూట్రియన్ మ్యాక్రోన్యూట్రియన్స్ కావచ్చు, వాటి శాతం తగ్గుతూ వస్తుంది వీటిలో. ఎందుకు అని కారణం చూస్తే దాని కారణాలు రెండు మూడు రకాలుగా తేలింది. ఒకటేమో విత్తనాల నాణ్యతలు తగ్గిపోవటం, సారవంతమైన నేల నేలలో సారం తగ్గిపోవడము, వాటి పండించే నీళ్లు సేద్యపు నీళ్ళలో కొంచెం కల్తీ కావటం, రకరకాల కారణాలు తెలుస్తున్నాయి. అంటే ఇప్పుడు న్యూట్రిషన్ అంటే పోషకాహారం పట్ల అవగాహన, పోషక పదార్థాలే తినుకుంటూ ఉండే వాళ్ళకు కూడా నూటికి నూరు శాతం పోషకాలు అందుతాయన్న గ్యారంటీ లేకుండా పోయింది ఇప్పుడు. దానికి ఎందుకంటే ఇవి ఈ కారణాలు, విత్తనాలే కావచ్చు, అవే కావచ్చు. సో ఇంత పొల్యూషన్ పొల్యూషన్ అవుతూ ఇన్ని రకాలుగా అవుతున్నాయి. అది కాకుండా ఇంకో అబ్జర్వేషన్ ఏమంటే, విటమిన్ డి మన శరీరానికి తప్పకుండా అందాలి. విటమిన్ డి అన్నది చాలా చాలా తక్కువ సైజులో, అంటే మనకు కంటికి కూడా కనిపించినంత వెంట్రుక మందం అంత విటమిన్ డి వారానికి మూడు నాలుగు రోజులన్నా మనకు అందాలి. అది ఎక్కువగా సూర్యరశ్మి ద్వారా అందుతుంది మన శరీరానికి విటమిన్ డి. అంటే ఎముకలో కాల్షియం ముఖ్యమైన కానీ విటమిన్ డి అనేది దాన్ని సపోర్ట్ చేస్తే కాల్షియం డి అనేది మంచి, కాల్షియం అనేది ఎముకలకు మంచిగా అద్దుకొని గట్ గట్టిదనం ఇస్తాయి.
అది ఎండ ద్వారా వస్తుంది. అంటే మన భారతీయులకు చాలా ప్లెంటీగా, చాలా పుష్కలంగా ఉంటుంది విటమిన్ డి. ఇంతకుముందు ఉండేది గతంలో పది ఇరవై ఏళ్ళ క్రితం వరకు. ఎందుకంటే మన దగ్గర ఎండలు ఏం తక్కువ ఏం లేవు. ఇక్కడ ఇక్కడ ఎండలు ఏం తక్కువ లేవా? ఇప్పుడు ఎండలు ఊపి కొడుతున్నాయి. మనం అందరం ఎండలకు ఎక్స్పోజ్ అవుతాం. ఎంత ఎండ, ఎంత ఫ్యాన్ కింద కూర్చున్నా ఎంత ఉన్నా రావడం పోవడం, ఒక గంట సేపు ఎక్స్పోజర్ అయితే చాలు, వారానికి రెండు గంటలు ఎక్స్పోజర్ అయితే చాలు ఎండకు. కానీ విచిత్రంగా విటమిన్ డి లెవెల్స్ మన భారతీయుల్లో తగ్గిపోతున్నాయి. రీసెంట్గా పది పదిహేను రోజుల క్రితం ఒక విదేశీ పరిశోధకురాలు మన దగ్గర మన భారతదేశంలో సంవత్సరం గడిపి ఆమె కూడా ఇదే ప్రకటించిపోయింది. యూరోప్ దేశాల్లో, పాశ్చాత్య దేశాలు, అమెరికా లాంటి దేశాల్లో అవన్నీ చలి ప్రదేశాలు ఎక్కువ, అక్కడ వాళ్ళకి సూర్యరశ్మి ఉండదు. అందుకే వాళ్ళు వీకెండ్స్లో అంటే శనివారం ఆదివారంలో బీచ్లకు వెళ్ళి వాళ్ళు గడ్డ మీద ఎండలో ఒక గంట సేపు రెండు గంటలు వండుకొని వస్తారు. అది మనం చూసిన వాళ్ళము ఎందుకు ఇట్లా అనుకుంటాం, కానీ దానికి ఒక కారణం ఏంటంటే వాళ్ళు విటమిన్ డి వాళ్ళ శరీరాలకు అందాలని చేస్తారు. కానీ భారతదేశం లాంటి దేశాలకు అవసరం లేదు, అది ఆటోమేటిక్ అందాలి. కానీ ఆ సూర్యరశ్మి ద్వారా అందాల్సిన విటమిన్ డి లెవెల్స్ కూడా భారతీయులో చాలా తక్కువ ఉంటున్నాయి, ముఖ్యంగా మహిళలు కూడా చాలా తక్కువ ఉంటాయి. ఇది ఎందుకు కారణం అన్నది శోధించాలి. బహుశా కాలుష్యమే కావచ్చు, వాయు కాలుష్యమే కావచ్చు, ఇంకే రకమైన కారణం. సో ఇన్ని రకాల ఆటంకాలు ఉంటున్నాయి మనకు. వీటన్నిటికీ మూల కారణం ఏంటంటే భూమి, నీరు, అఫ్కోర్స్ విత్తనాలు. ఎందుకంటే విత్తనాల ద్వారానే మనకు పంటలు వస్తాయి, ఆహార పదార్థాలు వస్తాయి, ఏదైనా వస్తాయి. సో దీనికి సంబంధించి ఈ ఇప్పుడు జరుపుతున్న ఫెస్టివల్ ఇది ఒక చక్కని అవకాశం మనం నేర్చుకోవడానికి. రెండోది, ఆహార పదార్థాల వరకు ఒక ముఖ్యమైన విషయం మీ దృష్టికి తేదలిచాను నేను. ఈ రోజులో పట్టణాల్లో, ఆ మాటకు వస్తే పల్లెల్లో కూడా ప్యాకేజ్ ఫుడ్స్ ఎక్కువ అవుతున్నాయి. అంటే రెడీమేడ్ ఫుడ్స్ కానీ, ప్యాకేజ్ ఫుడ్, అది బిస్కెట్లే కావచ్చు, చాక్లెట్లే కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. ప్రతి ప్యాకేజ్ ఫుడ్ మీద లేబుల్ ఉంటుంది. ఆ లేబుల్ ఆ లేబుల్ ఏం సూచిస్తుంది అంటే ఈ ఆహార పదార్థంలో ఏవేవి ఎంతెంత ఉన్నాయన్నది సూచిస్తాయి. మనలో మనం మీలో ఎంతమందికి ఆ లేబుల్ చదివే అలవాటు ఉంది? అందరం మనం ప్యాకేజ్ ఫుడ్ కొంటూనే ఉంటాం. అది ఐదు రూపాయల బిస్కెట్ దగ్గర నుంచి వంద రూపాయలు, వెయ్యి రూపాయల వస్తువు దాకా ఎంతమంది చదువుతారండి మీరు లేబుల్స్? చేతులు ఎత్తండి ఒకసారి. చదివా లేబుల్ ప్రతి దాని మీద లేబుల్ చదువుతారా సార్ మీరు? చేతులు ఎత్తిన వాళ్ళు చాలా తక్కువ ఉన్నా. అంటే మనం మామూలుగా అయితే ధర కోసం చూస్తాము, కానీ ఆ లేబుల్లో ఆ ఆహార పదార్థం ఏం క్లెయిమ్ చేస్తుందంటే ఇది ఫలానా న్యూట్రియంట్ రిచ్ అంటారు, కాల్షియం రిచ్ అంటారు, ప్రోటీన్ పిల్లలకు ఎదుగుదలకు రిచ్ అంటారు. కానీ తొంభై శాతం అందులో హై ఫ్యాట్, హై షుగరే ఉంటుంది, లేదా సాల్ట్ ఉంటుంది. అతను ఇచ్చే ఆ ప్రోటీన్ అవి అవన్నీ కూడా ఒక శాతం రెండు శాతానికే పరిమితం, పది శాతం లోపే ఉంటాయి. మిగతా తొంభై శాతము షుగర్ are సాల్టే ఉంటుంది. ఆ రకంగా మనకు అవగాహన లేకపోవడం వల్ల కూడా మనం ఆ ప్యాకేజ్ ఫుడ్ దీన్ని మనం అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నాం. సో వీటన్నిటిని పారదోలాలంటే, ఇన్ని ఆటంకాలను అధిగమించి మనం ఆరోగ్యాన్ని నిలుపుకోవాలంటే మనం మూల స్థాయికి వెళ్ళి మన అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఏ ఫుడ్లో ఎంత ఉందని, ఎంత పోషకాలు ఉన్నాయి, ఏ పోషకాలు మనకు మంచిది, ఎంత తినాలి అన్న అవగాహనతో పాటు మన అవగాహన ఏ పెద్ద స్థాయికి చేరాలంటే ఏ విత్తనాల నుంచి పండించారు ఇవి అన్నది కూడా తెలుసుకోవాలి. ఆ లెవెల్ వరకు మన అవగాహన వెళ్తే కానీ మనం సంపూర్ణ ఆరోగ్యవంతులు కావటం కష్టం. అలాంటి అవగాహన పొందడానికి ఇలాంటి సీడ్ ఫెస్టివల్, విత్తనాల పండుగ చాలా చాలా దోహదం చేస్తాయి. ఇప్పుడు ఇక్కడ మనం ఈ మూడు రోజుల్లో కొన్ని వేల మంది వస్తున్నారు. వాళ్ళందరిలో కూడా ఒక తపన ఉన్న వాళ్ళే వస్తున్నారు, వస్తారు కూడా. ఆ తపన ఏంటంటే విత్తనాల గురించి తెలుసుకోవాలి, ఈ ఆరోగ్యం గురించి కానీ ప్రకృతి గురించి కొంత అవగాహన ఉండాలి, తెలియని విషయాలు తెలుసుకోవాలని వచ్చిన వాళ్ళని. ఈ అవగాహన స్థాయి, ఈ ఈ స్థాయి అనేది ప్రజల్లో ఇంకా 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 పాకాలి, ఇంకా తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పెట్టిన స్టాల్స్ దాదాపు డెబ్బై ఎనభై స్టాల్స్ ఉన్నాయి. ఒక్కొక్క స్టాల్ ఒక అద్భుతం అని చెప్పొచ్చు. ఒక్కొక్క స్టాల్లో నూట ఇరవై రకాల బియ్యం రకాలు ప్రదర్శించారు. ఈ అవకాశం అంటే ఇలాంటి అవకాశం మనకు ఎక్కడ దొరకదు. ఇది ఇది ఇక్కడ రావటం అనేది ఈ అవకాశం దొరకడం మనకు చాలా అదృష్టము, మనకు చాలా హెల్ప్ఫుల్. సో ఇది దీనికి సంబంధించి పత్రికల్లో కూడా అంటే బాధాకరమైన విషయం, పత్రికలు ఎంతనైతే మీడియాలో ఎంత పబ్లిసిటీ రావాలో అంత కూడా రావటం లేదు. ఏదో పై పైన చేస్తున్నారు. అది ఫోటో ఫీచర్ లాంటివి ఇలాంటివి వచ్చే రావాల్సిన అవసరం ఉంది. సో ముగించే ముందు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మనలో ఎంత అవగాహన పెరిగితే అంటే పోషకాహారం సంబంధించి కానీ, ఆహార పదార్థాల గురించి కానీ, లైఫ్ స్టైల్ గురించి కానీ. లైఫ్ స్టైల్ అంటే కేవలం ఆహారం తినడం కాదు, మన ఫిజికల్ యాక్టివిటీ కూడా ముఖ్యం. మనం ఫిజికల్ యాక్టివిటీ కానీ, మనం నిద్రపోయే సమయం కానీ, ఎంతసేపు నిద్రపోతున్నాం అని, ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా మన సంపూర్ణ ఆరోగ్యాన్ని నిర్ణయించడంలో దోహదం చేస్తాయి. మనం కేవలం పోషకాహారం తింటున్నాము అంటే పోషకాహారం తినటం వల్ల, నీ ఆహార పదార్థాలు మంచిగా ఉండటం వల్ల యాభై శాతమే నువ్వు ఆరోగ్యానికి దోహదపడుతుంది. మిగిలిన యాభై శాతం అన్నది నీ ఫిజికల్ యాక్టివిటీ. రోజు కొంచెం వ్యాయామం ఉండాలి మీకు. అంటే వ్యాయామం అంటే సిటీలో ఉన్న వాళ్ళకు, పల్లెల్లో పంట పొలాల్లో పనిచేసే వాళ్ళకు కానీ హార్డ్ వర్క్ చేసే వాళ్ళకు వ్యాయామం అక్కర్లేదు, వాళ్ళకి వాళ్ళ దినచర్యలనే ఉంటుంది. ఆ పనులు లేని వాళ్ళకు ఓ యాభై శాతం ఆ వ్యాయామం అన్నది ఉండాలి. ఆ వ్యాయామం ఏ రకంగానైనా కావచ్చు, సిటీలో అయితే వాకింగ్ రూపంలో, జిమ్ల రూపంలో వస్తుంది. ఇంకోటి ఏంటంటే నిద్ర ఎంతసేపు పోతున్నాం అన్నది, నిద్ర కనీసం ఏడెనిమిది గంటల నిద్ర ఉండాలి. ఈ మూడు ఫ్యాక్టర్స్ని కలిపి లైఫ్ స్టైల్ అంటారు. ఈ మూడుని మనం క్రమ తప్పకుండా పాటిస్తే తప్ప మనం నూటికి నూరు శాతం ఆరోగ్యము రాలేదు. లేకపోతే ఏమవుతుంది, లైఫ్ స్టైల్ డిజీజ్ అంటే ఎంసిడి అంటే నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ అనేది మనం గురవుతాం. నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ అంటే ఇదే బ్లడ్ ప్రెషరు, షుగర్ వ్యాధి, డయాబెటీస్ ఇలాంటివి ఈ రోజుల్లో. అందుకే అంటే ఇవన్నీ ఫాల్టీ ఉండటం వల్ల, ఈ ఆహార పదార్థాల్లో పోషకాల గురించి తెలుసుకోకుండా తినడం వల్ల ఈ మధ్యన ఈ డయాబెటీస్ డయాబెటీస్ ఉన్న వాళ్ళ సంఖ్య పెరగటం, బీపీ ఉన్న వాళ్ళ సంఖ్య పెరగటము, నలభై ఏళ్ళకే షుగర్ వ్యాధి రావడం, నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళకే రావడం షుగర్ వ్యాధి. గతంలో చూసామా ముప్పై ఏళ్ళ కింద షుగర్ వ్యాధి కాదు, అది గుండెపోటు వచ్చేది డెబ్బై ఏళ్ళ తర్వాత వచ్చేది గతంలో. మీరు పాత సినిమాలు అంటే సినిమాలు ఎప్పుడు సమాజాన్ని రిఫ్లెక్ట్ చేస్తాయి. మీరు మీరు నైన్టీన్ సిక్స్టీ నైన్టీన్ సెవెంటీ సినిమాలు చూస్తే యుక్త వయస్కులకు గుండెపోటు వచ్చిన ఏ ఏ ఒక్క సీన్ ఏ భాషలో వచ్చిన సినిమాలో కూడా లేదు. కానీ ఇప్పుడు ముప్పై ఏళ్ళు కాదు ఇరవై ఏడేళ్ల వైద్యులకు, ఇరవై ఏడు ఏళ్ళ ఇరవై ఏడేళ్ల యుక్త వయస్కులకు కూడా గుండెపోటు వస్తుంది. ఎందుకంటే లోపం ఉంది, వాళ్ళ లైఫ్ స్టైల్ లోపం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సో వీటన్నిటిని మనం దాటుకొని మనం ఆరోగ్యాన్ని నిలుపుకోవాలంటే ఇలాంటి విత్తనాల పండుగ, ఇలాంటి సందర్భాల్లో వచ్చిన వచ్చిన జ్ఞానాన్ని మనం జ్ఞానాన్ని మనం తీసుకొని దాన్ని పదుగురికి పంచడం, దీని ద్వారా మనం బాగుపడటమే కాక సమాజం కూడా బాగుపడుతుంది. దీంతో నేను సెలవు తీసుకుంటాను. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.